crypto చాలా డేంజర్, ఇందులో ఇన్వెస్ట్ చెయ్యొద్దు అని అందరు చెప్తారు కదా. కానీ అసలు ఆ డేంజర్ ఎక్కడుందో మాత్రం ఎవ్వరూ సరిగ్గా చెప్పరు. సింపుల్గా చెప్పాలంటే crypto అంటే డిజిటల్ మనీ. కానీ ఇది కేవలం మొబైల్లో కనిపించే డిజిటల్ మనీ కాదు బ్రో. ఇది డీసెంట్రలైజ్డ్ ప్రపంచంలో వచ్చిన ఒక పెద్ద విప్లవం. మనం వాడే రూపాయిని ఎవరు కంట్రోల్ చేస్తారు? Reserve Bank of India, RBI కదా. కానీ crypto లో అలా సెంట్రల్ అథారిటీ అంటూ ఎవ్వరూ ఉండరు. ఇక్కడ రికార్డ్స్ అన్ని బ్లాక్ చైన్ అనే ఒక ట్రాన్స్పరెంట్ సిస్టంలో రికార్డ్ అవుతాయి. అందుకే దీన్ని చీట్ చేయడం అసాధ్యం. bitcoin, ఎథీరియం, పాలిగాన్ ఇవన్నీ crypto కరెన్సీలే. కానీ అవన్నీ ఒకేలా ఉండవు. bitcoin అనేది ఒక డిజిటల్ గోల్డ్ లాంటిది. ఎథీరియం అనేది ఇంటర్నెట్ కి కరెంట్ లాంటిది. అంటే దీనిపై చాలా అప్లికేషన్స్ బిల్డ్ అవుతాయి. ఈ రెండిటి మధ్య ఉన్న తేడా ఏంటి? ఇవి ఎలా పనిచేస్తాయి? మీరు నిజంగా crypto ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటున్నారా? అయితే సేఫ్ గా మరియు వెరిఫైడ్ ప్లాట్ఫామ్ తో స్టార్ట్ చేయండి. నేను వాడే ఎక్స్చేంజ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడు.